ఇరవై రెండు నుంచి శ్రీక్షేత్రంలో కార్తీక మాస విశేష ఉత్సవాలు. ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి వచ్చే నెల ఇరవైవ తేదీ వరకు కార్తీక మాస విశేష ఉత్సవాలు నిర్వహిస్తున్నామని దేవాలయం ధర్మకర్తలు దుర్గా బాలాజీ, ఉమాదేవి దంపతులు పేర్కొన్నారు. ఈరోజు దేవాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఉత్సవ ఆహ్వాన ప్రతులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దేవాలయం అర్చకులు చామర్తి రమేష్ ఆచార్యులు, అంపోలు లక్ష్మీనరసింహాచార్యులు మీడియాతో మాట్లాడుతూ కార్తీక మాస విశేష ఉత్సవాలలో భాగంగా ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ఆకాశ దీపారాధన ఉంటుందని అన్నారు. ముప్పైవ తేదీన ఉదయం ఎనిమిది గంటలకు శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకుని శ్రీనివాసునికి అభిషేకము, నవంబర్ ఒకటవ తేదీన కార్తీక శుద్ధ ఏకాదశి నాడు శ్రీవారి కళ్యాణము, రెండవ తేదీన క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా ధాత్రి వృక్షానికి ప్రత్యేక పూజలు, ఐదవ తేదీన సాయంత్రం ఆరు గంటలు కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ కృత్తికా దీపారాధన, పదిహేనవ తేదీన కార్తీక బహుళ ఏకాదశి నాడు ఉదయం తొమ్మిది గంటలకు సామూహిక సత్యనారాయణ వ్రతం ఉంటుందని భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అష్టలక్ష్మీ సమేతం వెంకటేశమహం భజే. ఓం నమో వెంకటేశాయ. మన శ్రీక్షేత్రం ఆలయంలో రాబోయే కార్తీక మాసం ముప్పై రోజులు కూడా ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ఆకాశ దీపారాధన, తర్వాత ఒకటో తారీఖు నాడు ఏకాదశి, ఆ రోజు శ్రీనివాస కళ్యాణ మహోత్సవం, తర్వాత చిత్తా నక్షత్రం రోజు ఆ రోజున సుదర్శన స్వామివారి సుదర్శన హవన మహోత్సవం జరిపించుకుంటాం. అలాగే క్షీరాబ్ది రెండో తారీఖు రెండో నవంబర్ రెండు క్షీరాబ్ది ద్వాదశి ధాత్రి వృక్షానికి విశేషంగా పూజ సాపాట్లు జరుగుతాయి. అలాగే ఐదో తారీఖు కార్తీక పౌర్ణమి సందర్భంగా కృత్తికా దీపారాధన సందర్భంగా శిఖరానికి శిఖర దీపారాధన ఈ కార్యక్రమం జరిపించబడుతుంది. ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా స్వామివారికి విశేష అర్చనలు మహోత్సవాలు జరుగుతుంటాయి. కనుక భక్తులందరూ విచ్చేసి ఈ ముప్పై రోజులు కార్తీక మాసంలో పాల్గొని స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం పొందుతారని అందరికీ మనవి చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.